తీసుకో మా పర్వాలేదు నాకు తెలియదా నీకు తాకుండా ఉంటానా తీసుకో మరి ముందు నాకెందుకు ఇవ్వలేదు నీ కోపం తెప్పించాలని నువ్వు కోపంలో మరెంత అందంగా ఉంటావని చాలా బాగుంది నీ ఒంటికి బాగుంటుంది నీ చీర ఎలా ఉంది దీనికంటే అదే బాగుంది అదేంటి రమ్య నీకు అంటే ఇష్టంగా ఇప్పుడు నాకు పింక్ అంటే మీరు ఊహకు తీసుకురావాల్సింది చీర కాదండి మంచి మొగుండి తప్పకుండా ఊహకే అందమైన మంచి మొగుడిని తీసుకొస్తాను దాని మొహానికి మంచి మోడు ఎందుకు ఎవడైనా అది అడ్జస్ట్ అయిపోతుంది ఎందుకు దాన్ని అలా ఏడిపిస్తావు ఇప్పుడు నేను ఏమన్నాను ఊరికి జోక్ గా అయినా చిన్నప్పటి నుంచి ఏడవటం దానికి అలవాటేగా ఇతరులను బాధ పెట్టి పొందేది ఆనందం కాదు మీ అక్క మనస్తత్వం నీకు తెలుసుగా ఆవేశం ఎక్కువ ఆలోచన తక్కువ బాధపడకు చిన్నప్పటి నుంచి నాకు అలవాటే తన తరపున నేను సారీ చెప్తున్నాను అయ్యో దేవరే అక్క నా కన్నా పెద్దది తను నన్ను మాట అన్న తప్పులేదు కాకపోతే నన్ను అన్నట్టుగాని రేపు మిమ్మల్ని కూడా ఏదైనా అంటే నీలాగే అడ్జస్ట్ అవుతాను సరేనా థ్యాంక్ యూ నీలా అర్థం చేసుకునే మనిషి మా అక్కకు దొరకడం నిజంగా తన అదృష్టం అవును ఆడవాళ్ళంతా లేనందాన్ని కొందించుకోవడానికి ప్రయత్నిస్తారు నువ్వేంటి ఉన్నందని కూడా దాచుకుంటున్నావు ఈ కళ్ళజోడు లేకపోతే నువ్వు చాలా అందంగా ఉంటావు చూడు నువ్వెప్పుడు ఇలాగే అందంగా నవ్వుతూ ఉండాలి ఏందన్నా పంతులు గారు ఏమన్నారు వచ్చే నేను పదో తేదీ చాలా బాగుందట ముహూర్తం పెట్టించారు ఏం బాబు ఆ డేట్ మీకు ఓకేనా నాకు ఓకే మీ అమ్మాయికే ఓకే కాదో అడగండి Okay. <laughs> I just found it. He <laughs> चंद्रमुखी முடியும்டம்டிக்கூலிக்கு ரூலிக்கு படத்தை சந்திர சரி anyway, போக ఈ జనవంత ఏంటమ్మా పోయారా పోయి ఎంతమంది అనుకుంటారు బ్రహ్మాండమైన గుడ్ న్యూస్ చెప్తామని వస్తే ఇంత బ్యాడ్ న్యూస్ చెప్పే ఉంటామా నువ్వు అనేది ఆ మధ్యన మా ఫ్రెండ్ ఒకడు తను తీయబోయే సినిమాలో కొత్త హీరోయిన్ కోసం ట్రై చేస్తుంటాను రెండు ఫోటోలు నీ శాంపుల్ కి పంపించా అవి చూసి ప్రొడ్యూసర్ డైరెక్టర్ ఫిట్ వచ్చి పడిపోయారు నేనే నీళ్లు కొట్లే వాళ్ళు తీయపోయే రెండు సినిమాల్లోనూ నిన్నే హీరోయిన్ గా పెట్టుకోవాలని డిసైడ్ అయిపోయి అర్జెంట్ గా నిన్ను తీసుకురామని ఫ్లైట్ టికెట్లు కూడా పంపించారు రెండు సినిమాల్లో రెండు అంటది ఏంట్రా అంటే రెండు వందల సినిమాల్లో హీరోయిన్ గా బుక్ చేయించేస్తా అక్కడ పట్టాలు సత్తుకో రైట్ టైం వెళ్దాం కాసేపట్లో పెళ్లి కదా హీరోయిన్ అంటే పెళ్లి అంటే వింటమ్మా హీరోయిన్లు పెళ్లి చేసుకోకూడదు ఫ్యాన్స్ ఫీల్ అవుతారు పెళ్ళాలు లేచిపోయినంత బాధపడతారు పాస్పోర్ట్ యా ఎంత ఏది వచ్చినా సీదే పెళ్లి చేసుకుందా మాధురి తీర్చి రోజా మీనా నగ్మ సౌందర్య వీళ్ళలో ఎవరన్నా పెళ్లి చేసుకున్నారా ఒక్కసారి కూడా చేసుకోలేదు మన హీరోయిన్ ఏంట్రా ఈ ఏజ్ లో పెళ్లి అంటది మెగా హీరోయిన్ అయ్యో యోగం లేదో అనండి పెళ్లి చేసుకుంటే పిల్లలకి తల్లి అవుతావే కానీ సినిమాకి హీరోయిన్ కాలేవు మరి పెళ్లి పెళ్లి ఇవాళ కాకపోతే రేపు చేసుకోవచ్చు కానీ హీరోయిన్ ఇవాళ కాకపోతే రేపు కాలేవు అమ్మా బెడుగు మాత్రం తీసుకురండి సూర్య అనుకోకుండా నాకు ఈరోజు సినిమా హీరోయిన్ ఛాన్స్ వచ్చింది ఇది మిస్ అయ్యానంటే మళ్ళీ ఇలాంటి అవకాశం రాదు మన పెళ్లి మనం నిర్ణయించుకునేదే కనుక ఎప్పుడైనా చేసుకోవచ్చు నన్ను ప్రేమించే మనిషిగా నన్ను అర్థం చేసుకుని నా కోసం ఎదురు చూస్తూ ఉంటావని నమ్మకంతో పెడుతున్నాను ఏంటి పనికి ఇది క్షమాపణతో పోయే అవమానం కాదు ఈ పెళ్లి ఆగిపోవటం మీకెంత అవమానమో నాకు అంతే అవమానం ఈ పెళ్లి ఆగటానికి వీలు లేదు ఇదే ముహూర్తానికి నా పెళ్లి జరగాలి మీకు అభ్యంతరం లేకపోతే ఓహం నేను పెళ్లి చేసుకుంటాను చూడు తల్లి మీ అక్కై పెట్టిన చిచ్చును అర్పడానికి ఆ దేవుడే దారి చూపాడు చిన్నప్పటి నుంచి మీ అక్కయ్ ఏదడిగినా ఇస్తూ వచ్చాం చివరికి ప్రేమించిన వాడిని ఇవ్వడానికి కూడా సిద్ధపడ్డా అందుకే దేవుణ్ణి నిన్ను మెచ్చి దానికిలాంటి పాడుబుద్ధి పుట్టేలా చేసి నువ్వు కోరుకున్న వాణ్ణే నీకు భర్తగా ఇస్తున్నాడమ్మానమ్మా ఆర్ మేడ్ ఇన్ హెవెన్ అని పెళ్లి చూపుల నాడు నువ్వే చెప్పావు గుర్తుందా ఇప్పుడు నేను అదే చెప్తున్నాను ఇది దేవుణ్ణి నిర్ణయించిన పెళ్లి దయచేసి కాదు అక్క పెళ్లి కని వచ్చిన వాళ్ల ముందు నన్ను తల ఉంచుకుని తాళి కట్టించుకోమంటావా తల వంపులు తెచ్చింది అక్క మూలంగా నేను నీ తల్లిదండ్రులు తల ఉంచుకోకూడదని ఈ నిర్ణయం తీసుకున్నాను కాదనగమ్మా గురించి ప్రతి ఆడపిల్ల ఎన్నెన్నో కలలు కంటుంది ఆ కలలన్నీ నా కారణంగా కలలయ్యాయి కదూ మీ అక్క చేసిన పని వల్ల పది మందిలో తలంచుకోవాల్సింది నేను మీ వల్ల తలెత్తుకోగలిగాను అక్క కోసం ఎదురు ఎందుకు ప్రేమించారు కాబట్టి తను నా ప్రేమను కాదని వెళ్ళిన మరుక్షణమే ఆమె నేను మర్చిపోయాను ఒక్క క్షణంలో నిర్ణయం తీసుకుని నా మెళ్ళలో తాళి కట్టి ఎంతో కాలంగా ప్రేమించిన అక్క నీ వెంటనే మర్చిపోయానని చెప్తున్నారు రేపు నన్ను మాత్రం నమ్మకం ఏమిటి మర్చిపోతాను నా నీ నేను పవిత్రమైన తాళి కట్టాను ఈ తాళి నాది కాదు మా అక్కది చిన్నప్పుడు అక్క వదిలేసిన సెకండ్ హ్యాండ్ బట్టల్ని నేను వేసుకునేదాన్ని ఎందుకంటే నేను నెంబర్ టూ కాబట్టి అక్క చదివి పారేసిన సెకండ్ హ్యాండ్ పుస్తకాల్ని నేను చదివేదాన్ని ఎందుకంటే నేను నెంబర్ టూ కాబట్టి ఈరోజు మీరు కట్టిన ఈ తాళి సెకండ్ హ్యాండ్ది కాకపోయినా మా అక్క వదిలేసిందే కాబట్టి సెకండ్ హ్యాండ్ నేను కాదు నువ్వు నా మొదటి భార్యవి నీ మనసుకు మాత్రం నేను రెండో భార్యని మొదటి భార్య మాకే ఊహా దయచేసి ఇంకెప్పుడు మన ఇద్దరి మధ్య మీ అక్క ప్రస్తావన తీసుకురాకు తీసుకురాకపోయినా కూడా మన మధ్య ఎప్పుడు మా అక్క అడ్డు తెరగా ఉంటూనే ఉంటుంది అది కాదుహా ఊహా దయచేసి నిన్ను ముట్టుకోవద్దు మా అక్క ప్రేమతో ఎంగిలి మీరు నన్ను ఎంగిలి చేయకండి నన్ను మీరు కోరి పెళ్లి చేసుకోలేదు నేను మిమ్మల్ని కోరి పెళ్లి చేసుకోలేదు నేను మీ పరువు కోసం తలంచుకుని తాళి కట్టించుకున్నాను మన మధ్య ఉన్నది తాళి బంధమే ప్రేమ బంధం కాదు అంటే గంట క్రితం వరకు తాళి కట్టకపోయినా మా అక్క భర్తగా ఇంత బయట చలామణి అయ్యారు గంట వ్యవధిలో నా మెళ్ళో తాళి కట్టి ఒప్పుకోలేవా ఎలా ఎలా ఒప్పుకోగలను నేను కట్టిన ఈ మధు పరకు అక్క కోసం కొన్నది ఈ మంచు అక్క కోసం కొన్నది ఈ పువ్వుల అక్క కోసం కొన్నవి ఈ తాళి అక్క కోసం కొన్నది మీరు కూడా అక్క కోసం నీ మనసులో బాధ నేను అర్థం చేసుకోగలను మొదటి రాత్రి అంటే రెండు శరీరాలు పెనవేసుకోవడం కాదు రెండు మనసులు ఒకటిగా ముడి వేసుకోవటం నేను నీకు తాళి కట్టింది నీ శరీరం కోసం కాదు నీ మనసు కోసం అక్కడ మాత్రం నమ్ము నా మనసులో నువ్వు మాత్రమే ఉన్నావు నువ్వు మీ అక్కని మర్చిపోయి